నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన ప్రముఖ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అంతరాలయం దర్శనం అనగా నేరుగా గర్భగుడిలో దర్శనం కొరకు ఒక భక్తునికి టికెట్ వెల 1000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఎంఆర్ఓ మరియు ఆలయ ఈవో తలనీలాలు సమర్పించే వాటిలో తనిఖీలు చేయడానికి రావడం జరిగింది. అందులో భక్తురాలు గుండు చేస్తే ఇక్కడ 100 రూపాయలు తీసుకున్నారని తెలపడం జరిగింది.
ఉరుకుంద గ్రామంలో ఉన్నాం ఈరోజు మేము. ఉరుకుంద ఈరన్న స్వామి దర్శనానికి ఒకటి ప్రత్యేక టికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏమంటే అంతరాలయం దర్శనం టికెట్ 1000 రూపాయలు చెల్లిస్తే డైరెక్ట్ గర్భగుడిలో దర్శనం చేపిస్తారు. అదొకటి కొత్తగా పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ క్షౌరశాలలో పోతే గుండు చేయడానికి దేవాలయం వారు ఏర్పాటు చేసింది 40 రూపాయల టికెట్ టోకెన్ అయితే, మళ్ళీ లోపల కూడా డైరెక్ట్గా 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. సాక్షాత్ ఎంఆర్ఓ సార్ వచ్చినప్పుడే ఓ మహిళ, సార్ ఇలా నాతో 100 రూపాయలు తీసుకున్నారని తెలియడం జరిగింది. అయినా కూడా ఎంఆర్ఓ సార్కి తెలిపితే లేదు, ఆయన ఎక్కడ పోయినాడు, లేడు, ఇప్పుడు నుంచి ఏమైనా చేస్తే చర్యలు తీసుకుంటామని.
టోకెన్ ఇస్తే 40 రూపాయలు ఇస్తారు కదా, ఇవ్వకూడదు. 40 రూపాయలు టికెట్ ఇస్తారు కదమ్మా, ఇవ్వకూడదు, ఇవ్వకూడదు అసలు. అలా అయినా.
ఎంతమంది చేసుకున్నారు మీరు గుండు? ఎంతమంది చేసుకున్నారు?
ఒకటే.
ఒక్కడే. ఎంత ఇచ్చారు డబ్బులు? ఎంత ఇచ్చావు?
100 రూపాయలు ఇచ్చాను.
100 రూపాయలు ఇచ్చారా? ఏం పేరు నీ పేరు?
నా పేరు బసమ్మ.
నిన్న మీడియాలో రాబడినటువంటి సమాచారం మేరకు
గట్టిగా సార్.
నిన్న మీడియాలో రాబడినటువంటి సమాచారం మేరకు ఇక్కడ కళ్యాణకట్ట దగ్గర వచ్చి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారు, మళ్ళా టికెట్ కాకుండా ఇంకా ఎక్కువ అధిక రుసుము వసూలు చేస్తున్నారు అనే ఫిర్యాదు మేరకు ఈరోజు ఈఓ గారు నేను రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి విచారణ చేసేసి విచారణ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండేటటువంటి వర్కర్లకు కూడా ఎక్కడన్నా ఏమైనా ఎక్కువ వసూలు చేస్తే కన్నా డబ్బులు టికెట్ ధర కాకుండా ఎక్కువగా మళ్ళా గుండా అయిపోయిన తర్వాత డబ్బులు వసూలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది. మళ్ళా ఫ్రీక్వెంట్గా ఇక్కడైతే మా విఆర్ఓని కొంతమందిని డిప్యూట్ చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఎక్కువగా అమౌంట్ వసూలు చేయకోకుండా మేము చర్యలు తీసుకుంటామని తెలుపు.
సార్ ఇంకోటి, ఇక్కడ ఒక ఫిర్యాదు బాక్స్ ఏమన్నా ఏర్పాటు
ఫిర్యాదు బాక్స్ ఉంది ఆల్రెడీ.
ఎక్కడ ఉంది సార్?
స్కానర్ ఉంది, ఫిర్యాదు బాక్స్ కూడా ఎంటర్ చేస్తాము. ఇంకోటి ఫిర్యాదు బాక్స్ ఇక్కడ మెయిన్ అన్నిటికీ సమాచారం సంబంధించి ఒక టెంట్ లాగా ఏర్పాటు చేసేసి
ఒక ఇయర్ అది కాదు సార్, ఇది ఇంకోటి చాలా విషయంలో
ఎందుకంటే వాళ్ళు
ఫిర్యాదు బాక్స్ కూడా
ఇక్కడ ఒక ఫిర్యాదు బాక్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది
చదవడానికి రాదు కాబట్టి, వాళ్ళకి స్కానర్ తెలియదు కాబట్టి మీరు ఫిర్యాదు బాక్స్ చేస్తే వాళ్ళు దాంట్లో వేసుకోవడానికి అవకాశం ఉంది.
చేస్తాం చేస్తాం చేస్తాం
సార్. ఇంకోటి
టాల్ నెంబర్ పెట్టున్నారు సార్.
పెడతాం.
తలనీలాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా అమౌంట్ ఇవ్వాలి? 100 రూపీస్ లేదు.
ఇచ్చేది అదే లేదని చెప్పినాము. ఇప్పుడు కూడా అడిగినాము, ఇప్పుడైతే తీసుకోలేదన్నారు. ఎవరో ఒకరు లేరు అక్కడ. భవిష్యత్తులో జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
40 రూపాయలు ఇక్కడ సార్, ఆడ కౌంటర్ లో 40 రూపాయలు, 40 రూపాయలు టికెట్, ఆపు బ్లేడు.
టికెట్ 40 రూపాయలు.
ఆడ మరి లోపల పోయినాక వారు సై పట్టుకొని పోతారు. 100 రూపాయలు ఒక్క నత్తికి. 5 పిల్లలు ఉండారంటే 500 ఇవ్వాల.
100 రూపాయలు ఇవ్వమంటే చేయడం లేదా?
ఏ లేదు సార్, వాళ్ళు వెనక వెనక వస్తారు సార్. 100 రూపాయలు ఇయ్యాలంటే ఇయ్యాలంటారు. ఫస్ట్ కి చేస్తారు సార్, గుండు చేస్తారు. 5 మంది ఉండారంటే 500 ఫిక్స్ ఇయ్యాల, లేదంటే వాళ్ళు సంచి పట్టుకుంటారు సార్. మాము ఈడ పక్కలను ఊళ్ళో ఈడ దుడుసుకొని తిమ్మోళ్ళు అంటే
నువ్వు గుండు కొట్టుకుని ఏం చెప్పయా?
5 నిమిషాలు అయ్యాయి సార్. ఇప్పుడు ఇంకా గుడ్లకు పోవాలా, ఇంకా కాయలు కొట్టుకొని సార్. ఈడ కాయలు ఈడ కూడా ఉండాలి, కాయలు కొట్టుకొని పోవాలా.
కాయ ఎంత కొన్నారు ఒక్కొక్కటి?
ఏమంటే ఇప్పుడు ఒక్కొక్క ధర ఒక్కొక్కటి అయ్యేది. ఇప్పుడు 2 కాయలు 100 రూపాయలు అయ్యాయి సార్. ఈడ 100 రూపాయలు తీసుకున్నారు సార్.
రెండు కాయలు ఎంత ఇస్తున్నారు? 100 రూపాయలు.
ఉత్త కాయలు ఒకటే.
2 కాయలు ఊదిన కడ్డీలు 100 రూపాయలు సార్గా. ఏం తిన్నాను, ఏం పువ్వులు లేవు, మరి ఏం లేదు. ఏం ఇస్తే కూడా మాము దేవునికి పోతుందని ఇస్తాం సార్. ఇది దేవుని నెపం మీద అందరూ ఈడ దుడ్లు చేస్తారు. ఈడ మాము ఏమంటాము, వస్తాము కదా దేవునికి ఇస్తామని ఇచ్చిపోతాము.
ఓకే ఓకే, మీ పేరు?
వారు ఒక్క మా పేరు ఈశప్పని, మాది మానవ.
మీ పేరు?
వాయిస్ ఇస్తున్నారా?